పెళ్లి కొడుకుని రమ్మని రా బాబో.
కూర్చోయ్. మెల్లిగా.
అబ్బాయి ఆటినాసిన అందంగా ఉన్నాడు.
అయితే ఇంకే, ఎత్తుకుని మీ ఫ్యామిలీ సీక్వెన్స్ లో కలిపేసుకోండి.
కాజాల కోత కలుపుకుంటాం కలుపుకుంటాం. కలుపుకునే ముందు మంచి చెడ్డ అన్ని మాట్లాడుకోవద్దు. ఏం బాబు, వంట వరపు బాగా వచ్చా?
రాకపోవడం ఏంటండి? గుత్తి వంకాయ కూర వండాడంటే తొక్కలో గుమగుమ గుమలు ఆడిపోవాల్సిందే.
అడిగింది మిమ్మల్ని కాదు, మీ తమ్ముణ్ణి.
వచ్చండి.
కుట్లు అల్లికలు
వచ్చండి.
మరి ప్యాకాట
రాదండి.
మా తండ్రి మా తండ్రి.
ఇదిగో అబ్బాయి, నీకు పాటలు పాడడం వచ్చా?
వచ్చండి.
ఏది ఒక పాట పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాలల్లోనే తెలుపు నిర్మాతో వచ్చింది, అందరూ పొగిడే Nirma. Washing powder Nirma, washing powder Nirma, Nirma.
Wow, what a wonderful stone.
నాకు ఇంకో పాట కూడా వచ్చు. ఆరోగ్యానికి రక్ష ఇస్తుంది లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ ఎక్కడ ఉందో ఆరోగ్యము అక్కడ ఉంది.
No, I am a Complan boy.
నువ్వు ముయ్.
ఇంకో పాట కూడా.
ఇంక చాలు.
మరి కట్న కానుకలు ఏమిద్దాం అనుకుంటున్నారు?
ఆవిడే బతుకుంటే మీరు అడిగింది చేతిలో పెట్టి ఉండేవాళ్ళం. ఇప్పుడా ఆడదిక్కులేని సంసారం అయిపోయింది.
అయితే తూతూ మంత్రం పెళ్లి చేసేస్తారా ఏమిటి? పొత్తిలో పత్తి.
అదే మాట మామగారు, వాడి పేరు మీద బ్యాంకులో ఉందంతా అమ్మాయిదేగా.
మరి నగలు అవి?
ఓ బంగారు మొలతాడు, వెండి చెంబు, ఇత్తడి పళ్ళెం, ఓ HMT watch.
అంతేనా?
కాపురానికి పంపేటప్పుడు స్టీల్ సామాన్లు, ఓ ఉషా కుట్టు మిషను, కరెంట్ ఇస్త్రీ పెట్టే, ఓ మడత మంచం, 2 జాడీల ఆవకాయ పచ్చడి, ఓ డబ్బాడు ఊరమిరపకాయలు, ఓ డబ్బాడు వడియాలు పంపిస్తామండి.
మరి మా వాడికి మగ పడుచు లాంఛనాలు?
అర్ధ నూట పదహారులు, 2 ప్యాంట్లు, 2 చొక్కాలు, 2 లో చెడ్డీలు, 2 జబ్బల బన్నీళ్ళు, ఓ కరింబీడి కట్ట, 2 అగ్గిపెట్టెలు.
ఇక చాలు, thanks.
అంతా బానే ఉంది, ఇంకా మంగళ వాయిద్యాలే.
9 బావు తొక్కలే. అమ్మో, 9 బావు అయిందంటే మా తొక్కలో వాళ్ళంతా ప్యాకెట్ మొదలు చేస్తుంటారు. తొక్కలో ఇలా నిద్రపోయానంటే ఏమే తక్కువ.
ఏమిటి?
అమ్మేదో వ్రతం చేస్తుందట, సాయంత్రం మిమ్మల్ని రమ్మని.
తక్కువ.
అమ్మో, ఆయన లేచినట్టున్నారు.
ఏమే,
ఎన్ని సంవత్సరాల నుంచి నాతో కాపురం చేస్తున్నావే నువ్వు? మనం మంచం మంచి లేచేసరికి ముందు మందు ఉల్లిపాయ ఉండాలని తెలుసు కదా నీకు?
అన్ని రెడీ చేసి పెట్టానండి. ఎదురింటి రామలక్ష్మి వస్తాను.
వస్తే మొగుడు సేవది ఏముందిలే, తొక్కలో దని దత్తాసు కొడుతు కూర్చున్నావు అంతేనా?
అయ్యో, అవే మాటలండి.
అయ్యో, అవే మాటలండి అంటే దాని అర్థం తాగుబోతు మాట్లాడేగా.
అది కాదండి.
ఏంటో తొక్కలో వెళ్ళిపో. అబ్బాయి ఇలా ఇలా గడ్డ సామాన్ పెట్టరా.
ఏంట్రా ఏం చేస్తున్నారా?
చదువుకుంటున్నాను డాడీ.
వెరీ గుడ్, బాగా చదువుకొని ఫ్యూచర్ లో నా అంత తాగిపోతావాలి.
అలాగే.
ఏంటా తొక్కలకు రాయ్ చూస్తావే, తీసుకో.
ఏంటండి మీరు చేసిన పని?
గడ్డం చేశాను.
సిగ్గులేదు ఇలాంటి పనులు చేయడానికి?
దేనికి? చేయకేం చేయను?
ఎదురు తిరగండి, తిరగబడి తన్నండి.
తంతారు. ఆయన మగాడు, పైగా మొగుడు.
అయితే ఏంటండి, మొగుడు తిట్టినా కొట్టినా చంపినా భరిస్తూ వాడి కాళ్ళ దగ్గర ఎందుకు పడి ఉండాలి? తిండి కోసమా, తోడు కోసమా, నీడ కోసమా, బిడ్డల కోసమా, దేనికోసం?
దీనికోసం.
ఏమండి, బాలింతరాల్ని చంటి బిడ్డతో వస్తున్నాను, స్టేషన్కి రమ్మని టెలిగ్రామ్ ఇస్తే మీరు రాలేదే?
ఆ కన్నావులే, రాంగ్ షోలో ఆడపిల్లని ఏమాత్రం దానికి స్టేషన్ దాకా రావాలంటే కమలాసం తిని పారేసిన కమలాపడి తొక్కలా ఫేసి ఇది నువ్వు.
అదేమిటండి, 6 నెలల తర్వాత పుట్టింటి నుంచి అలా మాట్లాడతారు? ఏమిటి వాంతులు చేసుకుంటున్నావు? ఏమైంది? ఏమైంది? ఏమండి ఏమిటిది? నేను ఊరికెళ్తే మీరు హోటల్ తిండి తినలేరని, మీ ఆరోగ్యం పాడవుతుందని మా చెల్లెల్ని ఇక్కడ ఉంచెళ్తే దాని జీవితం నాశనం చేస్తారా?
ఏం చేయమంటావు? నువ్వు పురిటికెళ్ళి 10 రోజుల వరకు మూడెంకేసుకుని సింగిల్ గానే పడుకున్నాను. ఓ రోజు స్విమ్మింగ్ డ్రెస్ లోను దివ్య భారతలా నీ చెల్లెలు నా కంటికి ఆనేసింది. ఎమోషన్ వచ్చేసింది, తట్టుకోలేక కమిట్ అయిపోయాను. ఎలాగూ కమిట్ అయిపోయాను కదని కంటిన్యూ అయిపోతున్నాను.
మీరు చేసిన తప్పే నేను చేస్తే?
చెప్పించి కొడతాను, నేను మగాన్ని, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను.
అయితే దీని బ్రతికేం కావాలి?
ఏం కావాలంటే నీ మెడలో పడేసినట్టే దాని మెడలోనూ లైసెన్స్ బిళ్ళ తగిలించేస్తాను. సైలెన్స్ గా ఇద్దరు పడండి, రాత్రి మల్లెపూలు తెస్తాను.
ఆకలేస్తుందన్నా.
అబ్బా ఉండండి రా తొక్కల వసవలారా, నాకేమన్నా 1000 చేతులున్నాయా? చేస్తున్నారుగా, కాల్చుకు తింటున్నారు.
అన్నయ్య.
తమ్ముడు తమ్ముడు, ఇదేనా రావటం? ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
అంతా బాగున్నారు గాని నువ్వేమిటి, ఈ వంట చేయడం ఏమిటి, మెడలో ఆ మంగళసూత్రాలు ఏమిటి?
ఏమిట్రా పిచ్చి ప్రశ్నలు? మగపుట్ట పుట్టాక ఇవన్నీ తప్పుతాయా ఏంటి?
ఒరే ఆనందం, మందులో నంచుకోవడానికి ఉల్లిపాయదురా.
తెస్తున్నానండి.
ఎవరిది?
ఏమిట్రా మాటలు? మీ వదిన గారు.
వదిన? వదిన నిన్ను? ఒరే,
ఇది మరీ బాగుందిరా. భార్యలు భర్తల్ని ఒరే అని కాకపోతే ఏమండి అని పిలుస్తారా ఏమిటి? తొక్కలోది.
అసలు మీ అందరికి ఏమేసి వచ్చింది?
ఎవ్వరికి ఏమలా, నీకేదో అయింది.
ఒరే ఆనందం,
వస్తున్నానండి.
వదిన నువ్వు?
హాయ్ మరిది.
ఏమిటి వదిన, ఆడదాని ఉండి మందు కొడుతూ సిగరెట్ తాగుతున్నావా?
అవో అవో, ఏమిటా నీ మాటలు? ఇంత అడిగి చూస్తున్నా నీ వరుస. ఇలాంటి అలవాట్లు ఆడవాళ్ళు కాకపోతే మగవాళ్ళకు ఉంటాయా?
నా పెళ్లి నాటికి నువ్వు బచ్చాగాడివి, అమితాబ్ బచ్చన్లా ఎదిగిపోయావు. బుగ్గలు కూడా బాగా నిగ్గుతేలాయి. ఏది ఓ కిస్కొట్టు.
కిస్సా?
ఊరుకోండి, పెళ్లి గారి కుర్రడితో ఏమిటా పరాచకాలు? నువ్వు భద్రా స్థానానికి
అది కాదన్నయ్య, వదిన.
ఉండరా, వాడికి అసలే మంచి బుద్ధి కాదు. ముళ్ళు లాంటి మీ వదిన గారికి మూడు వచ్చిందంటే అరిటాకు లాంటి నీ జీవితం తొక్కైపోతుంది. పద పద.
ఏయ్, నిన్నే నిన్నే మొద్దు.
అబ్బా ఏమిటండి,
ఇక్కడ పడుకున్నావు బెడ్రూమ్ లో కదా.
పొద్దుటి నుంచి ఇంటిడి చాకరీ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. పైగా ఇవాళ ముక్కోటి ఆకాశమో ఉపవాసం ఉండేటప్పటికి మరీ నీరసంగా ఉంది. అమ్మమ్మమ్మ, మీరు వెళ్ళి పడుకోండి.
మూడొచ్చింది రారా మొగుడా అంటే ముక్కోటంటాడేమిటండి బాబో.
ఇంట్లో పెళ్ళికి వచ్చిన పిల్లలు పెట్టుకుని ఏమిటండి ఎలరి? రాను రాను మీరు మరీ కన్ని పిల్లలు అయిపోతున్నారు.
కాకపోతే నేనేమన్నా
పదండి.
Thanks.
తలుపేసుకోండి.
అలాగే. అమ్మయ్యా వచ్చావా? రా.
లాభం లేదండి. మీ అక్కయ్య గారు
మా అక్కయ్య గారు
ఏం చెప్పమంటారండి, జ్యోతిలక్ష్మి తాగి వదిలేసిన మధ్య గ్లాసులో అయిపోయిందండి నా బతుకు.
జ్యోతిలక్ష్మి మజ్జిగ తాగితే జయమాలిని దాహం తీరుతుందా?
తీరదనుకోండి, కాకపోతే నా పరిస్థితి ఈ వేళకు వదిలేయండి, రేపు ఫస్ట్ షిఫ్ట్లో మీ దగ్గరికి.
ఈ రోజు గంజి గతలేదు కానీ రేపటికి పరమాన్నం అన్నట్ట అలా ఉంది. నిన్ను నమ్ముకున్నందుకు నన్ను నేను పువ్వు పెట్టి కొట్టుకోవాలి.
భగవంతుడా.
నిదురబో నా సక్కు నిదురబో దేవి, కిక్కు తగ్గక ముందే తొక్కలో నిదురా. జో జో జో. అమ్మా
ఏంటా నిద్ర? సరిగ్గా నొక్కు.
పొద్దుపోయింది, పడుకోండి.
నాకు తెలుసు కానీ నువ్వు సరిగ్గా నొక్కు.
అయ్యో ఆనందం ఆనందం. ఏమైంది డాక్టర్ గారు?
కంగారు పడాల్సిన పని లేదు. పురిటి నొప్పులు.
పురిటి నొప్పులా? కనీసం నేను నెల కూడా తప్పలేదు, వేడికి పురిటి నొప్పులు ఎలా వచ్చాయి?
మరదలు గారు నెల తప్పలేదు, తమ్ముడు గారికి పురిటి నొప్పులు. అక్కడ ఇక్కడ అంటే ఇదేదో
డాక్టర్ గారు, డాక్టర్ గారు, అక్కడ మా ఆవిడ డెలివరీ అయిపోతుంది, నాకు నొప్పులు రావడం లేదు.
రావు, అక్కడ రావాల్సిన నొప్పులు ఇక్కడ వస్తున్నాయి కాబట్టి.
అదేంటి? మొగుడు నేనైతే నొప్పులు ఈడికి రావడం ఏంటి?
నొప్పులు మొగుడుకు రావు, బిడ్డ తండ్రికి వస్తాయి.
అంటే మా ఆవిడ కనబోయే బిడ్డకు తండ్రి
ఇతను.
అయ్యో అన్నయ్య,
త్వరగా రండి, అక్కడ బిడ్డ పుట్టేస్తుంది.
అరే అన్నయ్య,
అయ్యో
అన్నయ్య, అన్నయ్య,
తమ్ముడు గారు
గట్టిగా పట్టుకోండి.
తమ్ముడు గారు.
పురుడొచ్చేసింది, మగబిడ్డ.
ఎరా కరివేపాకు కొత్తిమీర్రి చేబదులని చెప్పి నా ఇంట్లో ప్రవేశించి నా కొంపకే ఎసరు పెడతావా? కాలనీలో ఎంతమందికి పెళ్ళాలుండగా నా పిల్లమే దొరికిందంట నేను.
ఆగండి మరిది గారు, ఈ తొక్క మీ చేయి చేసుకోవాల్సింది మీరు కాదు,
వద్దు వద్దండి.
నేను.
అయ్యో
చెప్పు, ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ తొక్కల వ్యవహారం? చెప్పరా.
ఏమండి అలా కాల్ చేసుకోకండి, అసలే బాలింతగాండి.
ఈ తొక్కలో ఏడుపులు నా దగ్గర ఏడవద్దు. ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది రంకు? చెప్పు.
ఏమండి అలా తన్నకండి, అసలే పచ్చి ఒళ్ళు ఉండైపోతుందండి. మీకు దండం పెడతానండి.
అయితే చెప్పు మరి.
చెప్తానండి, మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తాను. అది వర్షం కురిసిన రాత్రి. మీరు పేకాటికెళ్ళి ఇంటికి ఇంకా రాలేదు. మీకు మందులో నంచుకోవటానికి ఉల్లిపాయలు ఎండుకుంటే మల్లికార్జునరావు గారింటికి చేపతుల కోసం వెళ్ళాను. ఆయన పేరంటానికి వెళ్ళారు. ఆయన పెద్ద భార్య మీతో పేకాటకొచ్చింది. చిన్న భార్య సరళ ఒక్కతే ఇంట్లో ఉంది. అప్పుడు ఒక్క ఉరుము ఉరిమిందండి. భయంతో చటుక్కున ఆవిడ కౌగలించుకున్నాను. అంతే, అంతేనండి. ఆ బలహీన క్షణంలో సరళ నన్ను లొంగ తీసుకుందండి, లొంగ తీసేసుకుందండి.
అంటే ఎవరు చేపట్టుకున్నా బలహీనమైపోయి లొంగిపోతావన్నమాట. పెళ్లికి ముందు ఓ ప్రేమ పురాణం, పెళ్ళైన తర్వాత ఈ రంకు పురాణం. నిన్ను
అయ్యో ఏమండి, ఏమండి, నేను పాపిష్టి వాడినండి, మీకు ద్రోహం చేశానండి. అందుకు నన్ను కొట్టండి, చంపండి, కానీ తొక్కలో తాగుడు మాత్రం తాకండి. మీ ఆరోగ్యం చెడిపోతుందండి. మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటానండి, మీ కాళ్ళు పట్టుకుంటానండి. అయ్యో ఏమండి, నా మాట విని తాకండి. మీకేమన్నా అయితే నేను తట్టుకోలేనండి.
దొంగ ప్రేమ నటించకురా, కాలు జారిన కల్తీ వెధవా. నువ్వు చస్తేనే గాని నాకు మనశ్శాంతి ఉండదురా. చావరా, చావు, తొక్కలో వెధవా, చావు.
అయ్యో కొట్టండి, చంపండి, మీ చేతుల్లో పుణ్యపురుషుడుగా ఆనందంగా కన్ను మూస్తాను. కానీ మీరు మాత్రం తాకండి. అయ్యో
చావురా, చావు, చావు.
అయ్యో ఏమండి, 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 ఏమండి?